నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరులో రోడ్డు విస్తరణ కోసం అనేక ఇళ్లు రోడ్డు పక్కన నిర్మించిన దుకాణాలను జేసీబీల ద్వారా తొలగిస్తున్న విజువల్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. ఎంతో మంది ప్రేమతో కట్టుకున్న ఇల్లు ఆద్యంతం కళ్ల ముందే కూలిపోతుంటే వారు పడే ఆవేదన అంతా ఇంతా కాదు. అయినా రోడ్డు విస్తరణ వల్ల ఊరు బాగుపడుతుందంటే అదే మాకు పదివేలంటూ గ్రామ ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
చూడు, తొందరపడాకు, తొందరపడాకు.
ఈ విషయం కదంటే సార్, ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, లేబర్ మీద కొడతారు మీరు దెబ్బ,
ఆయన చేతుల్లో లేదు అది, ఆయన చేతుల్లో ఏముంది? ఆయన ఏం చేస్తాడు?
ఒక లేబర్ మీద దెబ్బలు కొడతారు మీరు. ఇంతవరకు మాట్లాడదు మాట్లాడదు.
ఆయన ఏం చేస్తాడు? ఆయన చేయి తెచ్చింది మనం ఏం ఎవరేం చేస్తారు దాన్ని? ఇంకా చెప్పండి, మీరే చెప్పండి. ఇక
సంబంధం లేదులే, మార్కింగ్ చేసుకుంటారు, దాన్ని ఆపేస్తారు. పది కేసులే ఉన్నాయి, పది పది మంది ఉన్నారు.
ఆపేస్తారు.
చెప్పాడు సారు. మొత్తం పదే ఉన్నాయంట, నా పేరు రాసుకున్నాను.
మీరు మీ ప్రకారం చేస్తారు. మీరు పండి.
ఏమక్క ఏడు దాకేనా పోయేదా?
అంతేమ్మా, ఒకరికి యువతలే, ఒకరికి యువతలే, ఒకరిలే.
టైర్తో కొట్టేస్తున్నారా? ఉమ్, ఉమ్. మార్క్ అదేనా?
అదే
మీదేనా? ఆ?
అయ్యి
అదే అదే మొత్తం పోయిందక్క.
ఎక్కడ వేస్తారు వాళ్ళు ఇష్టం కదా.
లేదు లేదు లేదులే,
ఆ?
వాళ్ళు తగ్గించారు, తగ్గిస్తున్నారు, తగ్గిస్తున్నారు.
తగ్గించారా? ఏమన్నా ఇబ్బంది ఏమన్నా జరుగుతుందా?
ఇబ్బంది లేదు, ఇబ్బంది లేదు, తగ్గిస్తున్నారు, ఏం ఇబ్బంది లేదు.
నా.
మాకేం ఇబ్బంది లేదులే, ఎట్టొకటి చేస్తారు, తగ్గించే వచ్చారు, దానివల్ల ఇబ్బంది లేదులే. ఎందుకు మళ్ళీ మేమేం బాధపడి మేము ఇబ్బంది పెట్టాము మేము అంటాం. మాకైతే న్యాయం ఇప్పుడైతే న్యాయంగానే చేశారు, దాన్ని మేమేం బాధపడ్డాంలే. మాకు అందరికీ అయితే న్యాయం అయితే చేశారు, మేమైతే బాధపడడం లేదు. ఖచ్చితంగా అందరూ తీసేస్తారు, ఇదేం అడ్డం లేదు. కావాల్సిన స్థలం యాభై అడుగులు మొత్తం తీసేస్తారు, ఇబ్బంది.
సార్ దేవుడి దగ్గర లక్ష ఖచ్చితంగానే
అన్న రోడ్డు దగ్గర నుంచి యాభై అడుగులు పోయి- తీశారన్న.
మొత్తం మీద అవతలకి అవతల వాళ్ళ బిడ్డకి ఇప్పుడు నుంచి యాభై అడుగులు దాకా ఉంది,
ఆ. ఆ.
యాభై అడుగులు దాకా ఉంది.
ఉమ్. అన్నా ఎవరన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమైనా
మాకు ఏం ఇబ్బంది లేదు సార్ ఇప్పటికైతే. దేవుడు ఇప్పుడు మా వరకు ఇప్పటి వరకు మాకు ఇబ్బంది లేదు, ఏ ఇబ్బంది లేదు.
ఉమ్.
గవర్నమెంట్ అయితే మాకు లేదు. ఏ చెప్పు, నువ్వు కూడా ఇబ్బంది లేదు, మాకు ఇబ్బంది లేదా.
అన్నా ఏమన్నా ఇబ్బంది జరిగిందన్నా?
ఇబ్బంది అంటే ఏం లేదు, అందరికి ఏదో కొన్ని ఒక ఆరేడు ఇల్లు ఏడు ఇల్లు తప్పితే కొంత సక్రమంగా జరిగింది. అవి కూడా కొంచెం కావాలనే చేసినట్టు అనిపిస్తుంది. మించి ఇంకనేం అన్ని కరెక్ట్గానే ఉన్నాయి. కానీ
ఒక నాలుగైదు
ఏడెనిమిది మొత్తానికి క్వాంటిటీలకు చేసినట్టు అనిపిస్తుంది. అవి కూడా ఎంఆర్ఓని కలిసాము, చెప్పాము, వాటిని కూడా వాటికి కూడా న్యాయం చేయమని చెప్పాము. చేస్తానని అన్నాడు, అందుకోసం వెయిట్ చేస్తాను.
ఈ సైడ్ అన్న
ఇంకా నా అవన్నీ నేను మాట్లాడకూడదు, మాట్లాడితే ఇల్లు పాన వాళ్ళకి పోయే వాళ్ళని ఆపితే కడుపు మంటది, కొందరికి కడుపు మంట, కొందరికి సంతోషం, కొందరికి బాధ. మనం ఏం మాట్లాడినా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ తప్పులు అయితే జరుగుండాయి కొన్ని కొన్ని. అవి కూడా సెర్చ్ చేయమని చెప్పాం, ఎంఆర్ఓ అని సెర్చ్ చేస్తానన్నాడు, చూస్తాను దాకా వస్తే చూస్తారు. కొంతమంది స్టే తెచ్చుకో ఉన్నారు, అప్పుడు ఏమి స్టే తెచ్చుకో ఉన్నారు. స్టే తెచ్చుకున్న వాళ్ళకి మనమేమి కరెక్ట్ కాదు కదా, వాళ్ళు ఏం స్టే తెచ్చుకున్నారు, రోడ్లోకి వచ్చి స్టే తెచ్చుకోవాలి.
నాకు రోడ్డు విస్తరణలో కొన్ని అవకతవకలు అయితే జరుగున్నాయంటారన్నా?
రీసర్వేలో లోపాలైతే ఖచ్చితంగా ఉన్నాయి.
మీరే చూడండి, ఈ అక్కడి నుంచి ఆ సెంటర్ నుంచి దాకా నుంచి మీరే చూసుకుంటా పోంటే మీకే అర్థం అవుతుంది కరెక్ట్గా జరుగుందా లోపాలు ఉన్నాయనేది మీకే అర్థం అవుతుంది.
దీని మీద మీరు ఏమైనా చర్య తీసుకుంటారన్నా?
అదే కదా, చర్య తీసుకోవటం అంటూ చర్య తీసుకోవటం అనేది
చెప్తున్నాం అంటే ప్రజల కోసం, వైసీపీల కోసం నిలబడరు చర్య.
ఏం మాట్లాడినా కరెక్ట్ కాదు అసలు. వాస్తవంగా అయితే కొంతమందికి సంతోషం, కొంతమందికి బాధ. వాళ్ళు బాగా ట్రాఫిక్ అయ్యో అటువంటి మనం అప్పుడు దాంట్లో అందరూ ఎక్కువ ఉంటారు కదా, పాపం పేదవాళ్ళు ఉంటారు, ఉన్నవాళ్ళు ఉంటారు, తీసుకున్నారు. మేము పని చేసేటప్పుడు అన్ని కరెక్ట్గా ఉంటాయని మేము అనుకోవట్లేదులే, కొన్ని అటు ఇటు జరుగుతుంటాయి. కానీ మీరు చూసినా మీకు అర్థం అవుద్ది, రెడ్ మార్క్ ఉండేది ఎక్కడ, పచ్చ మార్క్ ఎక్కడ ఉంది. ఆ పచ్చ మార్క్ ఫస్ట్ కొంతమందికి అయితే రెడ్ మార్క్ వేయకుండా ఇప్పుడు పచ్చ మార్క్ వచ్చింది వాళ్ళకి. ఫస్ట్ అసలు ఏ మార్క్ లేని వాళ్ళకి పచ్చ మార్క్ వచ్చింది. అట్లా కొన్ని కొన్ని ఒక మ్యాక్సిమం ఇక్కడ ఈ లైన్ రోడ్డు మీద ఒక పద్దెనిమిది ఇళ్ళు పది ఇళ్ళు దాకా అట్టే జరిగి ఉంటాయి.
ఆ.
ఏ ఏముంది, చిన్న చిన్న అవకతవకలు ఉంటాయి, ఇలా ఏం పెద్ద ఏం సమస్యలు ఏం కాదు. కానీ ఎంఆర్ఓ కూడా హోటల్ సెర్చ్ చేస్తా అన్నాడు, సెర్చ్ చేస్తాడని అనుకుంటున్నాం.
గౌరవనీయులైన లోకాయుక్త గారి ఆదేశాల మేరకు విడవలూరు మండలంలోని విడవలూరు గ్రామంలో ఎంక్రోచ్మెంట్ స్కీమ్ అని గౌరవనీయులైన లోకాయుక్త గారి ఆర్డర్ల మేరకు ఈరోజు ఆక్రమణలు తొలగించడం జరుగుతుంది.
సతీష్ కొంచెం
దీనికి సర్వేయర్ గారు చేసిన మార్కింగ్ ప్రకారం తహసీల్దార్ గారు ఒక కమిటీ వేశారు. ఆ కమిటీలో ఎస్ఐ గారు, నేను, గ్రామ కార్యదర్శి, సర్వేయర్లు అందరూ కలిసి కమిటీగా ఏర్పడి ఈ ఆక్రమణలో తొలగించడం జరుగుతుంది.
ఆక్రమ
సార్ ఎన్ని అడుగులు తీస్తున్నారు సార్?
ఇన్ని అడుగులు అనేది ఏం లేదండి. గవర్నమెంటు ఎంత ఉందో, గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉందో అంత దాని ప్రకారం తీస్తున్నాం.
సార్, ఆక్రమణలన్నీ కరెక్ట్గా తీస్తున్నారు సార్?
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా తీస్తున్నాం అండి, అందులో ఏ డౌటు లేదు.
సార్, కొంతమంది రీసర్వేలో లోపాలు ఉన్నాయంటున్నారు.
రీసర్వేలో లోపాలు ఏమి లేవండి. ఏదన్నా ఉన్నా కరెక్ట్ చేసాము, ఇబ్బంది అయితే ఏం లేదు. ఇప్పుడు ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. వాళ్ళే వచ్చి స్వచ్ఛందంగా తీయడం జరుగుతుంది. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.